ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనం పూజ చేసే పూజ గదిలో అంటే శివుణ్ణి పూజించవచ్చు, విష్ణువుని పూజించవచ్చు, అమ్మవారిని పూజించవచ్చు, మనం ఎవరినైనా పూజించవచ్చు. అందులో ఎలాంటి సందేహము లేదు, ఎలాంటి తప్పిదమూ లేదు. కానీ మనం పూజ చెయ్యాలి అన్నదే చాలా పెద్ద సంకల్పం. ఎందుకంటే ఓ మనిషికి తెలుసో తెలియకుంటో పొరపాటు జరిగిన జీవితంలో చిన్న చిన్న ఒడిదుడుకులు, ఇబ్బందులు, సమస్యలు, అలాగే ఫైనాన్షియల్ మ్యాటర్స్ కావచ్చు, ఇంట్లో కుటుంబ సపరివార సమేతంగా మనకి ఏదైనా ఇబ్బంది ఉండొచ్చు, పిల్లలు సరిగా మాట వినకపోవచ్చు, ఇతరితర ఏ సమస్యలైనా కావచ్చు. దానికన్నిటికీ ఒకే ఒక్క సొల్యూషన్ మనం చేసే పూజ. అయితే మనం చేసే పూజా మందిరంలో చాలా ప్రత్యేకమైన ఒక చిన్నపాటి విధి విధానాన్ని నేను మీకు చెప్తాను. అది మీరు నేను చెప్పినట్టు చేసి చూడండి, ఎలా ఉంటుందో మీకే మార్పు తెలుస్తుంది. అదేంటంటే, ప్రతి పూజా మందిరంలో ఓ నెమల పింజు, ఓ వేణువు అనగా మురళి అనగా ఫ్లూట్ అని కూడా అంటారు. ఓ పిల్లన గ్రోవి, ఓ నెమల పింజం మన పూజా మందిరంలో ఉంటే మహా అద్భుతంగా ఉంటుంది. ఏంటి గురువు గారు ఈ రెండింటికి అంత ప్రత్యేకత అని మీరు అనేరు అని ఆలోచించేరు. అంటే మామూలుగా కూడా పిల్లన గ్రోవి ఇది కేవలం ఒక ఎదురు బొంగు కాదు. మామూలుగా చనిపోయినా కూడా బతికి ఉండేది ఒక పిల్లన గ్రోవి. అలాగే ఓ నెమలికి దానికున్న ఈకకి ఉండే మహా అద్భుతమైన పవర్, నెమలి కన్నా నెమలి పింజానికి ఉండే పవర్ చాలా వేరుంటుంది. కనుక ఇవి రెండు కాలం చెల్లిన బ్రతికే ఉంటాయి. కనుక మనం పూజ చేస్తున్న పూజా మందిరంలో ఓ నెమలి పింజము, ఓ పిల్లన గ్రోవి పెట్టి మీరు పూజ చేసేటప్పుడు దానికి కూడా కాస్త హారతి ఇచ్చి ధూపం చూపిస్తే మహా అద్భుతంగా ఉంటుంది.
అలా పూజ చేసిన దాని వలన ఆ ఇంట్లో మనుషులకి ఆయుష్ ఎక్కువ పెరుగుతుంది. కనుక ప్రతి ఇంట్లో ఓ పిల్లన గ్రోవి, ఓ నెమల పింజం పెట్టి పూజ చేస్తే ఆ పూజా మందిరం ఎలా కలకల్లాడుతూ ఉంటుందో ఆ కుటుంబం కూడా అలాగే కలకల్లాడుతూ ఉంటుందని శాస్త్రంలో చెప్పబడింది. కేవలం విష్ణు భక్తులు, కృష్ణ భక్తులే కాదు, శివభక్తులు, అమ్మవారిని పూజించే వాళ్ళు ఎవరిని పూజించినా వాళ్ళ పూజా మందిరంలో ఓ నెమల పింజం, ఓ వేణువు పెట్టి పూజ చేస్తే మహా అద్భుతంగా ఉంటుంది. కనుక ప్రతి పూజా మందిరంలో ఇవి రెండు పెట్టి పూజ చేసి కాస్త ఆ వేణువు దగ్గర కొద్దిగా పచ్చకర్పూరం, ఆ నెమల పింజం దగ్గర మనం అక్షింతలు అలా వేసి మనం దండం పెట్టుకుంటే మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణ.